Prasad Prasad M P Prasad ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన సింగర్ అంటే ఎన్నో పాటలు పాడిండు ఇంతకుముందు, మనకు నాకు పరిచయం మొన్న అయింది కాబట్టి నాకు కొత్తగా అనిపిస్తుంది. మన నరేష్ గారు ఇప్పుడు మనతో మాట్లాడతారు. వీళ్ళది విలేజ్ వచ్చేసి
సిరికొండ.
సిరికొండ. సిరికొండ చిన్నోడు సాంగ్ కూడా సూపర్ ఉంది, చూడండి ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి సిరికొండ చిన్నోడు అని. ఇప్పుడు మన సాంగ్ కూడా అన్న నరేష్ పాడబోతుండు. ఇప్పుడు మన సాంగ్ ఎర్రజీర కట్టుకున్న ఓ బాలమణి అనే సాంగ్ వచ్చేసి అన్నగారితోనే పాడిపిస్తున్నా. ఒకసారి మాట్లాడండి. మీ మా
అందరికీ నమస్తే, హాయ్. మన అన్న గంగప్రసాద్ అన్న ఆధ్వర్యంలో మొదటిసారిగా తొలి ప్రయత్నం ఎర్రసీర కట్టుకున్న జానపద సాంగ్, ఫుల్ సూపర్ సాంగ్. అందరు తప్పకుండా మరి సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మీకోసం ఒక పల్లవి. ఎర్ర చీర కట్టుకున్న బాలమాని నీ మీద మనసాయ బాలమాని, ఎర్ర చీర కట్టుకున్న బాలమాని నీ మీద మనసాయ బాలమాని, ఎన్ని ఆలో ఎన్ని ఆలో ఎన్ని ఆలో ఎన్ని ఆలో బాలమణి, ఎన్ని ఆలో ఎన్ని ఆలో ఎన్ని ఆలో ఎన్ని ఆలో బాలమణి.
అటు ఇటు అంత
కొప్పు నిండా మల్లెలు పెట్టి ఓయ్ ఓయ్ ఓయ్, కొప్పు నిండా మల్లెలు పెట్టి బాలమణి, నువ్వు అంశలాగా నడుస్తుంటే బాలమణి, నీ వెంట నేనొస్తా బాలమణి, నన్నాగ చెయ్యబోకే బాలమణి. ఎన్ని ఆలో ఎన్ని ఆలో ఎన్ని ఆలో ఎన్ని ఆలో బాలమణి, ఎన్ని ఆలో ఎన్ని ఆలో ఎన్ని ఆలో ఎన్ని ఆలో బాలమణి, ఎర్ర సీర కట్టుకున్న బాలమణి నీ మీద మనసాయ బాలమణి, ఎర్ర సీర కట్టుకున్న బాలమణి నీ మీద మనసాయ బాలమణి.
ఇటు
Thank you.
Okay friends, మా సూపర్ సాంగ్ పాడిండు. ఈ సాంగ్ వచ్చేసి ఈరోజు రికార్డింగ్ సెంటర్ ఇది ఏమంటారు ఈ స్టూడియోలో రికార్డ్
Studio
స్టూడియోలో
అవుతుంది. అయితే మనకు వచ్చేసి ఈ త్రీ ఫోర్ డేస్లో అంత song audio audio three four డేస్లో రిలీజ్ అవుతుంది. మొత్తం ఫుల్ సాంగ్ చూస్తే మైండ్ బ్లోయింగ్ అవుతుంది, అంత గమ్మత్ అనిపిస్తుంది మాకైతే.
వీడియో
ఇక మీరు ఈ పాట ఎటు కావాలంటే మీ ప్రోత్సాహం మాకు కావాలి. అలాగే ఈ పాటని సూపర్ హిట్ చేసే బాధ్యత మీరే.
ఇక్కడ
ఈ మన సింగర్ని కూడా మన ఈ పాటల మామ పాత్రకు అనుకుంటున్నా. ఏం చేస్తాం?
Okay okay,
ఈ ఫోక్ సాంగ్ మాత్రం ఇది జానపద గాయ గీతం కాబట్టి చాలా బ్రహ్మాండంగా తీయాలని మెంటల్గా ఫిక్స్ అయినా దీనికి మీ ప్రోత్సాహం ఖచ్చితంగా కావాలి.
చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్,
పల్లెలో పల్లెలో సంభాషణ ఎట్లా ఉంటుందో పూర్తి తెలంగాణ సాంస్కృతిక ఆ ఒక భాష యొక్క భావంతో ఇందులో లిరిక్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది సాంగ్. Thank you.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
మా ఈ యొక్క ఛానల్ పేరు
మోస్రా ప్రసాద్ మోస్రా
మోస్రా ప్రసాద్ ప్రసాద్. మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
Thank you all.
Okay friends, thank you so much. అలాగే MP Prasad channel, two channels ఉన్నాయి. టూ ఛానల్స్లో కూడా మీ ఇప్పుడు ఈ సాంగ్ మాత్రం మన మోస్రా ప్రసాద్ ప్రసాద్ ఛానల్లో రిలీజ్ అవుతుంది. Thank you, thank you, thank you so much.
Thank you so much.
విషయంకు కృతజ్ఞతలు.
మంచిగా.